ఈరోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశాను. మన కడపకి పులివెందులకి ప్రశాంతంగా బ్రతకాలంటే ఎట్లా? రేపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే జయంతి కని వస్తున్నాను. ఈరోజు ప్రొద్దున అమ్మ ఫోన్ చేసింది, నాకు భయపడుతుంది. పాప నువ్వు ఇక్కడ రావద్దు, ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, నీకేమైనా అవుతుందేమో అని భయం వేస్తుంది. న్యాయం కోసం పోరాడేటప్పుడు భయపడాలనా, తప్పు చేస్తే భయపడాలనా? ఎట్లా ఉండాలి మన సమాజం, ఎట్లా ఉండాలి? న్యాయం కోసం పోరాడేదానికి పక్కన సెక్యూరిటీ పెట్టుకొని తిరగాలనా? ఎందుకు భయపడాలి? ఎవరి కోసం ఎందుకు భయపడాల్సిన సిచ్యుయేషన్ ఎందుకు రావాలి? తప్పు చేసిన వాళ్ళు జైల్లో ఉంటే ఈ సిచ్యుయేషన్ రాదు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. నాకైతే ఆ నమ్మకం ఉంది. I request everyone support in this. దాంట్లో ఏం జరిగింది, ఇన్వెస్టిగేషన్ ఇంకా చేయాలని చెప్పి రిక్వెస్ట్ పెట్టాము. దాంట్లో సిబిఐ వాళ్ళు కోర్టుకు వచ్చి చెప్పారు, మేము మా తరపున మేము ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, కానీ కోర్టు ఆదేశిస్తే కోర్టు ఆదేశాలు మేము we will follow that. So it is up to the petitioner to convince the court. So that is still sub judice, let it happen when it happens.
Madam, సాక్షుల్ని బెదిరిస్తున్న సందర్భాలు ఉన్నాయి. రీసెంట్గా కూడా జరిగింది madam.
ఆ సాక్షులను బెదిరిస్తున్నారు, సాక్షులను బెదిరిస్తున్నారు. నేనే చెప్తున్నాను, నా మీదే కేసులు పెడుతున్నారు. నేను కూడా ఒక సాక్షినే, నా మీదే కేసులు పెడుతున్నారు.
వీరన్న ముందుకు వెళ్ళిపోయినాను.
మా హస్బెండ్ మీద కేసులు పెడుతున్నారు, మేమే చంపించామని చెప్పి. ఇది బెదిరింపు కాక ఇంకా ఏంటి? కానీ మనం తప్పు చేయనంత వరకు ధైర్యం ఉంటుంది. బెదిరించినంత మాత్రాన లొంగిపోవాల్సిన పని లేదు. ఆ బెదిరింపు మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది. మీరు చెప్పే విషయము ఇంకా ఎవరినో బెదిరించారు, అది బెదిరించింటే definitely I'm hoping that police will take appropriate action on that. దేవుని దయ, మన జ్యుడిషియరీ ఎంత ఫాస్ట్గా మూవ్ ఇస్తే అంత in their hands. It's sub judice at this point, so let it happen when it happens.
Thank you.